ఇవి దోసకాయ గింజలండి. దోసపాదుకి చిన్న చిన్న కనిపించేవి టమాటా అవి ముందు వేసేసాను, అది ఎలానో స్కిప్ అయ్యింది వీడియో. ఇవి బీరకాయ. హాయ్ అండి, welcome to Vijji Arts and Vlogs. ఇంతకు ముందు చూపించాను కదా నేను విత్తనాలు వేసానని చెప్పేసి, ఆ విత్తనాలు ఇది వచ్చి దోసకాయ విత్తనాలు. ఇవి పాలకూరవి, ఇవి మెంతులు, ఇవి వచ్చి ఇవి టమాటా. ఈ విత్తనాలు వేసి ఎలా పాతని చూపించాను కదా, అవి ఇప్పుడు ఎంతవరకు వచ్చినాయి అని చెప్పి. ఇవే ఫ్రెండ్స్ నేను వేసిన విత్తనాలు, మొలకలు వచ్చినాయి బాగా. ఇవి వేసి 10 డేస్ అవుతుంది. నేను 4 రకాలు వేసాను. అవైతే పాలకూర ఆకుకూర, అది చిన్నగా ఉన్నాయి పాలకూర అండి. ఇవైతే బీరకాయలు ఇంకా దోసకాయలు, దోసకాయ పాదు బీరకాయ పాదు 2 విత్తనాలు వేసాను. ఈ మొక్కలు దేని నుంచి వచ్చినాయి అయితే నాకైతే తెలియట్లేదు. మొత్తం పూర్తి వచ్చిన తర్వాత చూద్దాం ఎట్లా అవుతుందో. మొత్తానికి ఈ రెండిట్లో అయితే ఒకటి మిస్ అయింది, రాలే. ఇవి మెంతులు, మెంతికూర, అవి మెంతికూర బాగా వచ్చింది. కరెక్ట్గా 10 డేస్ అవుతుందండి వేసి నేను. ఇవి పాలకూరవి. అదే పాలకూర కాదని అనుకుంటున్నాను నేనైతే, ఆకుకూర అన్నారు కానీ ఖచ్చితంగా తెలియట్లేదు నాకు, సారీ. ఇంకా లాస్ట్ వచ్చి టమాటా విత్తనాలు మొత్తం 4 5 వేసాను. వాటిలో ఒకటైతే మిస్ అయింది, రాలేదు.
ఇంకా నా గార్డెన్, mini garden కూడా చూసేద్దాం. ఇది కనకాంబరాల చెట్టు అండి. కడపలో ఫేమస్ కనకాంబరాల చెట్టు ఇది. ఇక్కడ ఫేమస్ ఎందుకంటున్నానంటే వీటి పువ్వులు చాలా బాగుంటాయి. ఇప్పుడైతే లేవు, మొగ్గల వరకే వచ్చినాయి. వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇంక ఇది నేను ఫస్ట్లో కొనుక్కున్న గులాబీ చెట్టు అండి. దీని ఫ్లవర్ వచ్చి చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ప్యూర్ రెడ్ రెడ్ ఫ్లవర్ వస్తుంది గులాబీ. చాలా అందంగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, చాలా రోజుల వరకు కూడా ఉంటుంది, బాగుంటుంది. అది ఎండిపోవడంతో నేను మొత్తం అన్నీ పీకేసాను ఆకులు, మళ్ళీ ఫ్రెష్గా వచ్చినాయి. ఇది సెకండ్ది. ఇది కూడా ఇంకొక గులాబీ. దీనికి కూడా చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్. మొగ్గలు అయితే వేసినాయి. ఇది ఫ్లవర్ అయిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తా. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా పింక్ కలర్ వస్తుంది. ఇంకొక రోజు ఉంటుంది. ఇది ఎల్లో, ఇది ఎల్లో కలర్ గులాబీ. ఇక్కడ చాలా తక్కువ ఉంది నా దగ్గర, ఎందుకంటే మట్టి అవన్నీ కూడా తెచ్చుకోవడం కష్టం. ప్లస్ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే బాగుంటుంది. అక్కడ గార్డెన్ అమ్మమ్మ వేస్తుంది, మొక్కలు బాగా వేస్తుంది అమ్మమ్మ. నేను ఈసారి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడిది కూడా చూపిస్తాను మీకు. అంతే, గులాబీలు అయితే 3 కలర్సే ఉన్నాయి నా దగ్గర. ఒకటి లైట్, ఒకటి మిడిల్ది డార్క్, ఇట్లా లాస్ట్ది ఎల్లో. ఇది వచ్చి వైట్ పువ్వులండి. వీటి పేరైతే నాకు తెలియదు కానీ చుక్క మళ్ళీ ఏదో అంటారు. ఇవి పూజకి పెట్టుకోవచ్చు మనం, బాగుంటాయి ఇవి కూడా. చిన్న మొక్క వేసాను నేను, చిన్నది వేస్తే ఇంత పెద్దగా అయిపోయింది. చాలా ఫాస్ట్గా ఎదుగుతుంది, అందంగా కూడా ఉంటుంది, షో ప్లాంట్లా ఉంటుంది. ఇంకా ఇవి వచ్చి లిల్లీ పువ్వుల్లా ఉంటాయి చూడటానికి, వైట్ పువ్వులు వస్తాయి వీటికి, బాగుంటాయి ఇవి కూడా. కాకపోతే ఇవి నావి కాదు, మా హౌస్ ఓనర్ ఆంటీ గారు, నేనే చూసుకుంటాను వీటిని కూడా. ఇవి కూడా బాగా వస్తాయి. ఇది వామాకు. ఇంక ఇవన్నీ చిన్న చిన్ని పువ్వులు పూస్తే దానికి కూడా. ఇది కనకాంబరాల చెట్టు ఎండిపోయింది. ఇది అలోవెరా తెలుసు, తులసమ్మ. ఇంక ఇవి చిన్నగా, ఇది కూడా ఇంటి అమ్మమ్మ ఇంటి కాడ నుంచి తీసుకొచ్చాను నేను కనకాంబరాల చెట్టు. ఇంతే ఫ్రెండ్స్, ఇవే నా mini garden. ఇంకా ఏం లేవు ప్రస్తుతానికైతే. ఇది వచ్చేసి శారీతో నేను స్టిచ్ చేశానండి టాపు. శారీని నేను అనార్కలి డ్రెస్లా చేసుకున్నాను. నాకు చాలా ఇష్టమైన శారీ ఇది, మొత్తం శారీ చాలా బాగుంది కదా.
సో అదనమాట నేను ఈరోజు చూపించాలనుకున్న వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవి కూడా జగనన్న ఇచ్చిన విత్తనాలు. జగనన్న అప్పుడు అందరికీ ఇచ్చారు కదా విత్తనాలు ఫ్రీగా, ఆ విత్తనాలు అనమాట ఇవి. కాకపోతే ఇందులో టమాటా విత్తనాలు వచ్చి సక్సెస్, టమాటా విత్తనాలు వచ్చినాయి, మెంతికూర మెంతాకు విత్తనాలు వచ్చినాయి. కాకపోతే ఇది పాలకూరది ఇది కూడా వచ్చింది. పాదులు అయితే వచ్చినాయి, కానీ ఒకటి దోస ఇంకా బీరకాయ, ఈ రెండిట్లో ఏదొచ్చిందో తెలియట్లే. అది పూర్తిగా వచ్చి కాయలు కాసి నాకు తెలీదు, అవి మళ్ళీ షిఫ్ట్ చేయాలి. ఇంకా నేను వీటన్నిటికి కూడా ప్లాన్ చేసుకున్నా. ఈ విత్తనాలు ఉన్నాయి కదా మిగిలినవన్నీ, ఇందులో చాలా విత్తనాలు అయితే ఉన్నాయి, వాటన్ని ప్లాన్ చేసుకున్నా, మట్టి అనేది తెచ్చుకుని పెట్టుకున్నా. అవన్నీ కూడా నేను మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అవి కూడా చాలా. ఓకే ఫ్రెండ్స్, ఇదే మరి ఇవాళ మన వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి, బాయ్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇంకా ముఖ్యంగా ఏంటంటే లేడీస్, అమ్మాయిలు టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక, ఇప్పుడు నేను చూపించాను కదా, ఇది నేను స్టిచ్ చేసుకున్న టాపే, ఇది శారీ, ఇది వచ్చి శారీతో అవుతుంది. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను స్టిచ్చింగ్ కూడా వీడియోస్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇంట్రెస్ట్ లేకుండా తీసి పెట్టుకునే వేస్ట్ కదా. సో అందుకని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? Thank you so much for watching. Bye.